Hi friends, welcome back to Share vlogs. రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా అయితే తెలుసుకుందాం. ఇక వసు గురించి, మను గురించి, ఇద్దరు గురించి కూడా శైలేంద్ర చెప్పినట్టు కాలేజీలో బ్యాడ్ రూమర్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అలా రావడం వల్ల వసు చాలా డల్గా అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనుకి కొంచెం డిస్టెంట్ అయితే మే అంటే కొంచెం దూరంగా ఉన్నట్లుగా అయితే చేస్తూ ఉంటుంది అనమాట. ఇక మను మీద మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ ఇక చూసే వాళ్ళు ఇలా అనుకుంటున్నారని చెప్పేసి ఇలా ఉండతే ఇక ఒక్కసారిగా మనుకు కూడా బాధగా అనిపిస్తుంది. వసు మేడం నేను నా వాళ్ళు ఇలా అనుకుంటున్నారే కా అనేసి అనుకుంటూ అయితే ఉంటాడనమాట. ఎలాగైనా ఇక వసుని రిషి సార్ని ఒకటి చేయాలి అని చెప్పేసి ఫోన్ చేసి మీరు నేను చెప్పిన లొకేషన్కి రావాలి మేడం అని అంటే నేను రానంటే రాను ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటే మీరు రావాలి రిషి సార్ కోసం రావాలి మేడం అని చెప్పంగానే రిషి సార్ కోసం, రిషి సార్ ఎక్కడున్నారు, ఎక్కడ ఉన్నారు రిషి సార్ అని అంటే మీరు రండి అని చెప్పేసి ఇక రిషి సార్ ఉన్న దగ్గరికి ఇక మను అయితే ఒక వసుధారని అయితే తీసుకువెళ్తాడనమాట. ఇక అలా తీసుకువెళ్ళినప్పుడు ఒక్కసారిగా రిషిని చూసి షాక్ అయిపోతుంది. రిషి సార్ అని పిలవగానే అప్పుడే అక్కడ పడుకొని బెడ్ మీద తనకు బాగాలేదు కదా ట్రీట్మెంట్ జరుగుతున్నట్టుగా అయితే ఉంటే రిషి సార్ అనేసి వెళ్ళంగానే వస్తారా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా ఇద్దరు చాలా ఎమోషనల్ అయిపోతారు. మీరు అసలు బ్రతికి ఉన్నారని నేను ఎప్పటి నుంచో నాకు మనసుకు తెలుస్తుంది, కానీ వాళ్ళు ఎవరు నమ్మలేదు సార్, మిమ్మల్ని తీసుకొస్తానని నేను ఛాలెంజ్ చేశాను త్రీ మంత్స్లో అనేసి అంటే, మేడం మిమ్మల్ని ఇలా నేను ఇలా చెప్పింది ఎందుకంటే అసలు మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది ఎందుకంటే రిషి సార్కి మీకు మధ్య ఉన్న ప్రేమ నాకు తెలుసు, బయట వాళ్ళు ఎంతన్నా ఏమైనా అనుకోనివ్వండి, మీరు నన్ను తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు, రిషి సార్కి మంచిగా ట్రీట్మెంట్ చేద్దాం, తను కోలుకుంటారు, మళ్ళీ డిబిఎస్టి కాలేజ్కి రావాలి రిషి సారు, అక్కడున్న పురుగులన్నింటినీ నేను వేరేస్తాను, రిషి సార్ అమాయకుల్ని చేసి అలా చేశారు, తనలా కాదు నేను అని చెప్పేసి మీరు నాకు కొంచెం సపోర్ట్గా ఉంటే చాలు, మీరు అలా చూస్తుంటే నాకే బాధగా అనిపించింది, అందుకని ఈ నిజాన్ని మీతో చెప్పాల్సి వచ్చిందని చెప్పేసి ఇక నిజాన్ని అయితే ఇలా చెప్తూ ఉంటాడనమాట. ఇక దాంతో రిషి సార్ని చూసిన ఆనందంలో మనుకి thanks చెప్పి ఇక రిషి సార్ దగ్గరనే ఇక చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక మేడం వెళ్దామా అనేసి అంటే రిషి సార్ని వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు అని చెప్పేసి నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటే మీరు ఇక్కడే ఉంటే మళ్ళీ డౌట్ వస్తుంది, మీరు ఎక్కడికి వెళ్ళారు, అక్కడ కనుక మీరు లేకపోతే మళ్ళీ కాలేజ్ విషయాలన్నింటిలో వాళ్ళు తల దూరుస్తారు అనేస్తే ఇక రిషికి సార్ నేను మళ్ళీ వస్తాను సార్, మీరు టాబ్లెట్స్ అవన్నీ సరిగ్గా వేసుకోండి అని చెప్పేసి మంచిగా ఇక తనకైతే ఒక నుదుటి మీద ముద్దు పెట్టేసి సార్ అని చెప్పేసి నాకు వెళ్ళాలని లేదు, నా ప్రాణం అంతా ఇక్కడే ఉంది, కానీ తప్పక మీ ఊపిరైన కాలేజ్ని నిలబెట్టడం కోసం వెళ్తున్నాను సార్ అని చెప్పేసి చాలా హ్యాపీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక ఇలా కాలేజ్కి అయితే వచ్చేస్తారనమాట. మామూలుగా ఇక ఇదంతా చూసి మనుకి చాలా చాలా thanks అయితే చెప్తుంది. మనసులో కొండంత బలం వచ్చినట్లు హ్యాపీగా రిషి సార్ బ్రతికే ఉన్నారు, దానికి నిజంగా క్యూర్ అయిపోయిద్ది, మళ్ళీ తను వచ్చేస్తారు అని చెప్పేసి సంతోషంగా అయితే ఉండబోతుంది రాబోయే కథలో అయితే. ఇక అక్కడ రిషికి కూడా ట్రీట్మెంట్ అది ఇస్తూ ఉంటారు. ఇక ఈ లోపు ఇక్కడ మను గతం గురించి మహేంద్రకి డౌట్ రావాలి, లేకపోతే శైలేంద్ర అసలు ఎవరు మను అని చెప్పేసి ఇక అటాక్స్ రూపంలో చేస్తూ ఉంటే అనుపమ చూస్తూ ఊరుకునిద్దా, నా కొడుకు జోలికి వస్తే నేను జగతిని కాదు రిషిని చేసినట్టు చేయడానికి తాట తీసి ఎండేస్తాను అని చెప్పేసి చాలా అంటే చాలా వార్నింగ్ ఇచ్చినట్టు ఇస్తుంది అనమాట శైలేంద్రకి. అంటే డైరెక్ట్గా కొడుకు అని కాకుండా మను జోలికి వస్తే మాత్రం ఊరుకోను అనేసి చెప్తూ ఉంటుంది. అసలు అతని మీద నీకెందుకు ఎంత ఇంట్రెస్ట్, తనని ఎందుకు ఇలా వెనకేసుకొస్తున్నారు అని చెప్పేసి అన్నట్టు శైలేంద్ర అయితే ఆరాధిస్తూ ఉంటారు. చిన్నప్పుడు మీరు చంపడానికి వాడు చిన్న పిల్లోడు, ఇప్పుడు వాడు నా అంత ఉన్నాడు చూసావు కదా, మామూలుగా కాదు రిషిలా కాదు కంచువాడు అని చెప్పేసి మను గురించి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. నిజానికి ఇలా డబల్ క్యారెక్టర్ పెట్టడం వల్ల రిషి కొంచెం మెతకైనా కానీ ఈ రెండో వాడు మను అయితే ఎరగదీసేలాగా ఉండాలి. ఆ శైలేంద్రకు మామూలు కాదు, చెంపలు పగిలిపోయేలాగా రివైజులు మామూలుగా తను చేసే ప్లాన్లు అన్నింటినీ కూడా తిప్పికొట్టి బుద్ధి వచ్చేలాగా చేసే ఎపిసోడ్స్ అన్ని ముందుగా ఉంటే బాగుంటాయి అనుకుంటున్నాను. కొంచెం ఇలా అన్నా కొంచెం ఇంట్రెస్ట్గా మారిద్ది స్టోరీ అనేది. ఇలా అయితే తిప్పుకురావచ్చు కొంచెం. అక్కడ రిషికి ఆ మూవీ షూటింగ్స్ ఉన్నాయి కదా, కొంచెం తగ్గి మళ్ళీ కొన్ని ఎపిసోడ్స్ అన్నా కనిపించేలాగా అలా ఉంటే బాగుండేమో. మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.